ఈరోజు మేము వచ్చిన విషయం మీకు తెలుసు, సార్ గారు చెప్పారు. ముఖ్యంగా మేము మాకు 2019లో పండిట్ల తెలుగు ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు అన్ని సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. అప్పుడు తెలుగు, హిందీ, తర్వాత కన్నడ, ఉర్దూ ఏవైతే భాష ఉన్నాయో వాటికి సంబంధించి ఈ లాంగ్వేజ్ పండిట్స్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 అని ఉంటాయి. గ్రేడ్ 2 వాళ్ళు కూడా మాకన్నా తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ప్రత్యేక జీవో తెచ్చి వాళ్ళకి మాత్రమే వచ్చేలాగా, అంటే మాకు వాళ్ళకన్నా ఎక్కువ అర్హతలు ఉన్నా సార్ చెప్పినట్లు వాటన్నిటినీ పక్కకు పోయేలాగా చేసి వాళ్లకు ఎమ్మెల్సీ ఓటు తక్కువ ఉంది కాబట్టి ఒక వారి పక్కనే మాత్రం ఉండి మాకు అన్యాయం చేసి వాళ్ళకు మాత్రమే ప్రమోషన్ ఇచ్చి ఈరోజు మేము 20 సంవత్సరాలు దాటిపోయినా కూడా సీనియారిటీ ఉన్నా కూడా మేము 2000 మా 90 సార్ అయితే 98 సార్ 96, మరి 25 ఏళ్ళు వచ్చినా కూడా ఒక టీచర్కి ప్రమోషన్ రాలేదంటే చెప్పి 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 ఒకటో తరగతిలోనే ఆ రెండో తరగతిలోనే మా జీవితాలు మగ్గిపోయేలాగా.
96.
కానీ ఏదో కొంచెం ఆశ అని ఉంటుంది ప్రతి ఒక్క ఉద్యోగికి తన జీవితంలో ఒక పదోన్నతిని పొందాలి అనేది ఉంటుంది, అప్పుడే ఉత్సాహం వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మరి మంత్రివర్యులు మరి గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది కాబట్టి మరి నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎక్కువ డిఎస్సీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా అంటే చంద్రబాబు ప్రభుత్వమే. మరి నిజంగా ఆయనకి మేము ఎప్పుడూ కృతజ్ఞత తెలియజేసుకుంటుంటాం. అలాగే ఏదైనా ఒక సిస్టమేటిక్ ట్రాన్స్ఫర్స్ కానీ పదోన్నతులు కానీ ఒక మధ్యతరగతికి పేదవారికి అన్యాయం జరగకుండా ఒక సిస్టమ్ను రూపొందించిన వాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి వారు యొక్క ఈ దృష్టికి మాకు అన్యాయం జరిగినటువంటి దీన్ని సరిదిద్దాలని కోరుతూ మరి ఎంఏ తెలుగు మరియు ఎంఏ ఎస్జిటీలు హిందీ, కన్నడ మరి ఉర్దూ వీరికి మరి ఆ ప్రమోషన్ జరగకుండా అట్లానే నిలిపేశారు. 5 ఏళ్ళు మేము వాళ్ళకన్నా వెనకబడిపోయినాము. మాకన్నా జూనియర్ 2014లో జాయిన్ అయిన వాళ్ళు మాకు హెడ్ మాస్టర్లు అవుతారు తర్వాత. కాబట్టి దీన్ని సరిచేస్తూ కూడా మాకు 2019 నుంచి కూడా సీనియారిటీ వచ్చేలాగా వాళ్ళు మాకు ఆర్థిక నష్టం జరగకుండా చూడాలని, అలాగే సీనియారిటీ నష్టం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
లక్ష్మయ్య, కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ మన విద్యాశాఖ మంత్రిగా వచ్చిన లోకేష్ గారు చాలా సమస్యలను వాట్సాప్లో తర్వాత మెయిల్లోనే చూసి స్పందిస్తున్నారు. ఆ ఆశతో మేమంతా ఇన్నాళ్ళు నష్టపోయినాము. ఇప్పుడైనా మాకు మంచి ఒక మంత్రి వచ్చాడు లోకేష్ గారు అని చెప్పి ఆశతో మా సమస్యను విన్నవించుకోవడానికి వచ్చాము. గత 10 సంవత్సరాల నుంచి మేము చాలా నష్టపోయినాము. 96 డిఎస్సి నుంచి అంటే 25 సంవత్సరాలు సీనియారిటీ ఉన్నప్పటికీ ఎవరు కూడా ప్రమోషన్ పొందలేకపోయినాం ఇంతవరకు. కాబట్టి ఈ సమస్యను లోకేష్ గారు సహృదయంతో తెలుసుకొని మాకు న్యాయం చేస్తారని ఆశతో మేమంతా వచ్చాము. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. Thank you.
Sir, మేము సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు మేమందరం కూడా ఎంఏ తెలుగు చేసినటువంటి ప్రమోషన్కు నోచుకోలేనటువంటి, అనగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రమోషన్ నోచుకోలేనటువంటి అభాగ్యం అనుకోవాలి. అయితే ఇదే విషయమై ఈరోజు మన విద్యాశాఖ మాచులైనటువంటి ఆ శ్రీ లోకేష్ గారిని కలిసి మా యొక్క వినతిపత్రం ఇచ్చి అతనికి మా అభ్యర్థనను తెలియజేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. మెయిన్లీ చెప్పాలనుకుంటే 2019 అక్టోబర్ చివరిలో 77 జీవోని ఇస్తూ ఆ 77 జీవో ప్రాప్తికే మాకు లాంగ్వేజ్ పండిట్స్ ఏవైతే ప్రమోషన్లు కల్పించారో ఆ ప్రమోషన్లో ఎస్జిటిలకు కూడా అవకాశం ఇచ్చారు. కానీ కేవలము వాళ్ళు బిఏ తెలుగు చేసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. అదే లాంగ్వేజ్ పండిట్స్కి అయితే బిఏ తెలుగు కానీ ఎంఏ తెలుగు కానీ చేసిన వాళ్ళందరికీ ఇచ్చారు. వాళ్ళకి ఎంఏ తెలుగు ఇస్తూ కూడా ఎస్జిటిలు ఎంఏ తెలుగు చేసిన వారికి ఇవ్వలేదు. ఎంఏ తెలుగు చేసి వాళ్ళు మేము ఒకే కోర్స్ చేసినప్పటికీ కూడా, ఒకే కేడర్లు ఉన్నప్పటికీ కూడా మాకు నిజంగా తీవ్ర అన్యాయం చేశారు. ఇది మేము ఒకనొకప్పుడు 2018-19 ఆ టైంలో మేము గవర్నమెంట్లో, అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు దాన్ని మనకి అప్పటికి ఉన్న విద్యాశాఖ మంత్రులైనటువంటి గంటా శ్రీనివాస్ గారికి మేము ఆ రోజు ప్రజెంట్ చేసాం. ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరుగుతుంది, మీ అందరికీ కూడా సమాన అవకాశాలు ఉన్నాయి, సమాన విద్యా అవకాశాలు ఉన్నాయి, సమాన పదోన్నతులు జరుగుతాయి అని చెప్పి అప్పుడు మాట ఇచ్చారు. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత పూర్తిగా ఎంఏ తెలుగు చేసిన వాళ్ళని నిస్పృహ నిరాశకు గురి చేశారు. కేవలం ఎన్సిటిఈ నామ్స్ పీజీ ఎలిజిబుల్ అని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు దాన్ని తుంగలో తొక్కారు. మేము ఎంఏ తెలుగు అనేటటువంటిది ఒక విధంగా డిగ్రీ కంటే క్వాలిఫికేషన్ ఎక్కువ, పోస్ట్ గ్రాడ్యుయేషను, దానికి విలువ పెంచాలి కానీ విలువ తగ్గించారు. విలువ తగ్గిస్తూ కూడా మాకు ఈరోజు మేము అంటే విద్యా అవకాశాలు పెంచుకోవడం మేము చేసిన పాపమా అన్నట్లుగా మాకు తయారైంది. మేము ఆ రోజు అనకూడదు స్పెషల్ తెలుగు చేసి ఉంటే అందరికీ వచ్చాయి. ఆ స్పెషల్ తెలుగు కంటే ఎక్కువ చేసినటువంటి పీజీ వాళ్ళందరికీ కూడా అనర్హగా గురి చేయడం జరిగింది. ఈరోజు అదే విషయమే మన విద్యాశాఖ మంత్రులకు తెలియజేసుకుంటూ ఆ జరిగిన అన్యాయాన్ని ఒకసారి వివరించుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఖచ్చితంగా అది చెప్తాము. ఆ చెప్పిన తర్వాత అతను ఏం చెప్తారో వింటాం. దానికి తగ్గట్టుగా మేము కూడా అతని యొక్క సూచనల ప్రకారం నడుచుకుంటామని ఇందుమూలం తెలియజేసుకుంటున్నాం సార్.